హరే రామా, మళ్ళా వర్షం పడుతోంది. డల్లాస్లో 2 రోజుల నుండి ఒకటే వర్షం, ఎడతెరిపి లేని వర్షం అంటారు చూడు, అట్లనే ఉంది పరిస్థితి. వర్షం పడుతుంది కదా చారు, వర్షం పడుతుంది, ఏం బ్రేక్ఫాస్ట్ చేయమంటావు?
పిండి ఉందా? ఇడ్లీ పిండి ఉంటే పునుగులు చేసి పల్లి చట్నీ చేయకు, టమాటా చట్నీ చెయ్యి, ఓకేనా?
చూసారా మా ఆయన రిక్వైర్మెంట్ ఏ రేంజ్లో ఉందో? తప్పుద్దా? ఓకే. వర్షం పడితే ఇడ్లీ దోశ లాంటివి పోవు, ఇంకేదన్నా డిఫరెంట్గా చేయాలన్నమాట. లక్కీగా ఇడ్లీ పిండి ఉంది, ఇంకా పునుగులు వేసేసి టమాటా చట్నీ అన్నాడు కదా, ఇంటి వెనకాల కోసిన టమాటాలు మంచిగా ఉన్నాయి, నాటు టమాటాలతోని టమాటా పచ్చడి చేసేద్దాం. ఎక్కువ కాదు కానీ కొంచెం క్యారెట్ తురుము వేసినామంటే పునుగులు మంచిగా ఉంటాయి. నెక్స్ట్ 2 చెంచాల బియ్యం పిండి, 1 చెంచా మైదా పిండి వేసేయి, కలిపే ఒకసారి కన్సిస్టెన్సీ చూద్దాం. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఏముంది, ఇంకా సింపుల్ టాస్కే అనుకుంటున్నారా? జాగ్రత్తగా వేయకపోతే చేతులు కాలుతాయి మళ్ళా. అందుకే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చిన్ని చిన్నిగా బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా పునుగులు వేసుకోవాలి. సరే కానీ మీకు అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న సామెత తెలుసా? సామెతలో ఉన్న అల్లుడు ఎవరో కాదు, మా ఆయనని. ఎందుకంటే ఒక్కసారి వేడి వేడిగా తినే యోగం లేదు ఆయనకు. పునుగులు టమాటా చట్నీ కావాలి నన్ను అడిగిండా, చేసేసరికి ఆఫీస్ కాల్ ఉందట, నన్ను డిస్టర్బ్ చేయొద్దని పోయి తలుపేసుకున్నాడు. కనీసం మీరన్నా తిని ఎట్లుందో కామెంట్ చేయండి. Bye bye.